హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదులో క్షీరాబ్ది ద్వాదశి, దీనిని చిలుకు ద్వాదశి అని కూడా పిలుస్తారు. ఇది ఎప్పుడు వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. కార్తీక మాసంలో అత్యంత ముఖ్యమైన రోజులలో ఈ క్షీరాబ్ది ద్వాదశి కూడా ఒకటి. ఈ రోజును ఎవ్వరు కూడా వదులుకోకండి. ఈ రోజునే మనము తులసి వివాహాన్ని అయితే నిర్వహించుకుంటాం అన్నమాట. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి వివాహం చేస్తే ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పరిపూర్ణంగా మన మీద ఉంటుంది. కార్తీక మాసం శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన మాసం. ఈ క్షీరాబ్ది ద్వాదశి అనేది ప్రతి సంవత్సరం కూడా మనకి కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ముందు వచ్చే ద్వాదశిని మనం క్షీరాబ్ది ద్వాదశిగా నిర్వహించుకుంటాము. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడే శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మిని వివాహం చేసుకున్నారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి చెట్టుని శ్రీ మహాలక్ష్మీదేవిగా భావించి అలంకరిస్తారు. అలాగే ఉసిరి చెట్టుని శ్రీ మహావిష్ణువుగా భావించి అలంకరించి వీరిద్దరికీ వివాహాన్ని జరిపిస్తారు. దీనినే మనం తులసి కళ్యాణంగా పిలుచుకుంటాము. ఈ తులసి కళ్యాణాన్ని మనం వ్రతంగా అయినా ఆచరించుకోవచ్చు, ఆనవాయితీ లేకపోతే గనక పూజగా కూడా మనం చేసుకోవచ్చు. ఈ వివాహాన్ని కార్తీక శుక్ల ద్వాదశి రోజు సూర్యాస్తమయం అయిన తర్వాత పాల సముద్రంలో యోగ నిద్రలో నుంచి లేచిన శ్రీ మహావిష్ణువు సమస్త దేవతలతో మునులతో శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి బృందావనానికి వచ్చి ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ ప్రతిజ్ఞ ఏమిటి అంటే, ఏ ఏ మానవుడైనను ఈ కార్తీక శుక్ల ద్వాదశి రోజు సర్వమునులతో దేవతలతో కూడి బృందావనంలో తాను వేంచేసి ఉన్న సమయంలో లక్ష్మీదేవితో కూడి తులసి వివాహం చేస్తారో, తులసి కథను వింటారో, అలాగే భక్తితో దీపదానము చేస్తారో అట్టి వారికి సర్వ పాపాలు తొలగి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుందని వ్యాస మహర్షి ధర్మరాజుతో చెప్తాడు. రెండు వేల ఇరవై ఐదులో క్షీరాబ్ది ద్వాదశి చిలుకు ద్వాదశి ఎప్పుడు వచ్చింది అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండు ఆదివారం రోజునైతే వచ్చింది. చూసారు కదండి, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే please me friends and family members కి తప్పకుండా షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.